ఇస్సాకు ఆశీర్వాదాల వర్షం, ఆశీర్వాదాల వర్షం, ఆశీర్వాదాల వర్షం. ఒక 10 ఆశీర్వాదాలు ఉంటాయి అక్కడ. 10 ఉంటాయి. మన హోల్ నైట్లో కూడా చెప్పాను. ఇస్సాకు యాకోబుని 10 రకాలుగా ఆశీర్వదించాడు. అరగంట తర్వాత లేక గంట తర్వాత, ఒరే యాకోబు ఎక్కడున్నావు, ఇలా అర్జెంటుగా రా. ఏంటి నాన్న? నువ్వు అర్జెంటుగా ఉన్న ఫలానా కట్టు బట్టలతో పారిపో మీ మేనమామ వాళ్ళ ఇంటికి. అదేమిటి నాన్న, 10 రకాలుగా ఆశీర్వదించావు, కనీసం పట్టుమని 10 నిమిషాలు కాకమునిపే పారిపోమంటున్నావు ఏంటి? ఏశావు కత్తి నూరుతున్నాడు నిన్ను చంపడానికి. అంటే అర్థం ఏంటంటే, ఆశీర్వదించిన తండ్రే దాన్ని కాపాడలేకపోయాడు. ఆశీర్వదించాడు తండ్రి, దాన్ని అనుభవించే భాగ్యం యాకోబుకి లేకుండా పోయింది. అందుకే దేవుని వాక్యం స్పష్టంగా ఉంది, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతో కప్పినట్లుగా నీవు వారిని మీ దయతో కప్పబడాలి. కాపుదల ఉండాలి, కాపుదల ఉండాలి.